Y S Jaganmohan Reddy ఉగాది నుంచి ప్రజల్లోకి రాబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాత జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ద్వారా నియోజకవర్గాల్లో పర్యటిస్తారు. వారంలో రెండు నియోజకవర్గాలు పర్యటిస్తూ నియోజకవర్గంలోని కార్యకర్తలతో సమావేశమవుతారు. కార్యకర్తల సమస్యలను వింటారు. నియోజకవర్గంలోని పరిస్థితులను అంచనా వేస్తారు. స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జితో పాటు కీలక నాయకులకు ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశం పైన జగన్మోహన్ రెడ్డి సలహాలు ఇస్తారు, సూచన చేస్తారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాత బస్సు యాత్రగా ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత పాదయాత్రగా మళ్ళీ ప్రజల్లోకి వెళ్తారు. అంతకుముందే రెండు వేల ఇరవై ఆరు ఉగాది నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జీలు మొత్తం కూడా యాక్టివ్ అవ్వాలి. వారంలో ఒక రోజు రెండు రోజులు నియోజకవర్గంలో ఉంటాము, కార్యకర్తలతో కలుస్తామంటే కుదరదు. పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాత కార్యకర్తలతో ఉండాలి, నియోజకవర్గంలో ఉండాలి. వారంలో ఒకసారి కార్యకర్తలతో సమావేశం నిర్వహించాలి, వారి సమస్యలను వినాలి, కేసులుంటే వారికి సహాయం అందించాలి, అన్ని విధాలుగా కార్యకర్తలను ఆదుకోవాలి, స్థానిక సమస్యలపైన పోరాడాలి, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి, స్థానికంగా ఉన్న అధికారులపైన ఒత్తిడి తీసుకురావాలి, సమస్యలు పరిష్కరించే విధంగా వ్యూహాత్మకంగా ముందడుగు వేయాలని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జ్లకు సూచించారు. జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు పనిచేయని వారిని పక్కన పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే రాబోయే రెండున్నర ఏళ్ళు చాలా క్రియాశీలకం. ఇప్పటికే పంతొమ్మిది నెలలు పూర్తవుతోంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. yysrcp ఆ ఓటమి ఎఫెక్ట్ నుంచి పూర్తిగా బయటికి వచ్చింది. వైసీపీ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో యాక్టివ్ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన కార్యక్రమాలను సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తున్నారు. అందుకు ఉదాహరణ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ. ఆ తర్వాత వైసీపీ సోషల్ మీడియా కూడా యాక్టివ్గా ఉంది. ఎప్పటికప్పుడు ప్రజల్లోకి వైసీపీ వాయిస్ని తీసుకెళ్తోంది, జగన్మోహన్ రెడ్డి వాయిస్ని తీసుకెళ్తోంది, ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ ప్రజల్లోకి వాస్తవాలను తీసుకువెళ్తోంది. అటు సోషల్ మీడియా, ఇటు కార్యకర్తలు పార్టీకి పిల్లర్లుగా మారి పార్టీని బలోపేతం చేయడంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో నియోజకవర్గాల ఇన్ఛార్జ్లు కూడా అదే విధంగా కార్యకర్తలతో కలవాలి, కలిసి నడవాలి, నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో రెండున్నర ఏళ్ల పాటు ఉండాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు చాలా కీలకం. ఆ తర్వాత ఎన్నికలు వస్తాయి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు సంవత్సరం మొత్తం కూడా బిజీగా ఉంటారు, రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అంతకు ముందే పార్టీని బలోపేతం చేసుకోవాలి, నియోజకవర్గాల్లో పర్యటించాలి, ప్రజా సమస్యలపైన పోరాడాలి, ప్రజలతో కలవాలి, కలిసి నడవాలి, వారి సమస్యలు వినాలి, వాటిని పరిష్కారం అయ్యేంత వరకు పోరాడాలి. ఇలా వ్యూహాత్మకంగా పనిచేస్తే గానీ మళ్ళీ అధికారంలోకి రాలే. ఇవి ఎవరైతే చేయరో వారిని పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం ఇచ్చే పరిస్థితి ఉంటుందన్న అంచనా కూడా రాజకీయ వర్గాల్లో ఉంది. కాబట్టి నియోజకవర్గ ఇన్ఛార్జీలు తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను పాటించాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగానే ఈసారి ఎన్నికలకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే రైతుల సమస్యలపైన క్షేత్రస్థాయిలోకి వెళ్లారు, పోరాటం చేశారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పోరాటం చేశారు. అదేవిధంగా వివిధ కీలక అంశాలపైన భవిష్యత్తులో కూడా పోరాటం చేయబోతున్నారు. అందుకు తగ్గట్టుగానే నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా యాక్టివ్ కావాలి, కార్యకర్తలతో కలిసి నడవాలి, నియోజకవర్గాలు పూర్తి స్థాయిలో ఉండి ప్రజా సమస్యలపై పోరాడాలి. అప్పుడు మాత్రమే పార్టీ పటిష్టత అవుతుంది, ప్రజల్లోకి మన వాయిస్ వెళ్తుందని జగన్మోహన్ రెడ్డి కీలక సూచన చేసినట్టు తెలుస్తోంది. అదేవిధంగా గ్రామ స్థాయి కమిటీలు కానీ బూత్ లెవెల్ స్థాయి కమిటీలు కానీ క్రియాశీలకంగా పనిచేయాలి. గ్రామాల్లో ఉన్నటువంటి ఓటర్ల సమాచారం పూర్తి స్థాయిలో వారికి అందుబాటులో ఉండాలి. ఏ బూత్లో ఓటర్లు ఎటువైపు ఉంటున్నారు, ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు, సంక్షేమ పథకాల గురించి ఏమనుకుంటున్నారు, అభివృద్ధి గురించి ఏమనుకుంటున్నారు, స్థానిక అంశాలు ఏ మేరకు ప్రభావం చూపుతున్నాయి, వైసీపీ వైపు మొగ్గు చూపడానికి కారణం ఏంటి, తెలుగుదేశం వైపు నిలబడడానికి కారణం ఏంటి, స్థానికంగా ఉన్న ప్రజల అభిప్రాయాలు ఏంటి, ఇలా కీలక సమాచారాన్ని బూత్ లెవెల్ కమిటీలు అంచనా వేయగలిగితే ఎటువైపు మొగ్గు చూపుతారన్న అంశం పైన ఒక క్లారిటీ వస్తుంది. దాని మేరకు పనిచేయడానికి సులువుగా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే నాయకులకు కీలక సూచన చేశారు. జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. బూత్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలన్నీ యాక్టివ్గా ఉంటూ పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి ప్రభుత్వ విధానాలపై పోరాడుతూ ప్రజల్లో చైతన్యం తీసుకువస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు చాలా సులువుగా ఉంటాయి. కాబట్టి ఆ దిశగా నాయకులందరూ పనిచేయాలి, కార్యకర్తలు పనిచేయాలి. నాయకులు యాక్టివ్గా ఉంటే కార్యకర్తలు యాక్టివ్ అవుతారు. కాబట్టి ముందు నాయకులు యాక్టివ్ కావాలి, నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో ఉండాలి. ఎక్కడో Hyderabad లో బెంగళూరులో ఉంటామంటే కుదరదు, వారానికి రెండు సార్లు మూడు సార్లు వస్తామంటే కుదరదు. పూర్తి స్థాయిలో నియోజకవర్గాల్లో ఉండి పోరాటం చేస్తేనే అవసరమైన మేరకు ప్రభావాన్ని చూపగలము, లేదంటే ఇబ్బంది పడతామన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా నాయకులకు చెప్పారు. నాయకులు ఆ దిశగా ముందుకు వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి సూచించారు.